ఈ నెల్లూరు పట్టణంలో మరి ఈ ధర్నా కార్యక్రమానికి చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర BSP అధ్యక్షులు పరంజ్యోతి గారు, అలాగే స్థానికంగా BSP నాయకులు జానకి ప్రసాద్ గారు, వారి సోదర సోదరీమణి బృందం, పుష్పాంజలి గారు, అలాగే మన గురప్ప గారు తిరుపతి నుంచి వచ్చారు, మరి మదనపల్లి నుంచి వచ్చారు, అనంతపూర్ నుంచి వచ్చారు, వివిధ ప్రొద్దుటూరు నుంచి వచ్చారు, వివిధ ప్రాంతాల నుంచి, విజయవాడ నుంచి, మరి జగ్గయ్యపేట నుంచి, ఇంకా ఈ ప్రకాశం జిల్లా నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులకి, అలానే ఈ పుర జనులకి, మన స్థానిక బీసీ సంఘాల వారికి అందరికి కూడా శుభాకాంక్షలు. జై భీమ్, జై పులే. ఇది ఈ రోజున జోరున వర్షం కురుస్తున్నప్పటికీ ఈ రోజున ఈ కార్యక్రమం బీసీ సమన్వయ సంఘం Poornachandra Rao గారి నాయకత్వంలో, అంగడాల Poornachandra Rao గారి నాయకత్వంలో, అలాగే కన్వీనర్ బీసీ నారాయణ గారి నాయకత్వంలో, రమణ గారి నాయకత్వంలో, తదితర కో కన్వీనర్స్ నాయకత్వంలో చాలా చక్కగా సాగుతుంది. అసలు ఇది జరుగుతుందా జరగదా అనేటువంటి అనుమానం ఉండే నాకు. పరంజ్యోతి గారు చెప్పారు, మనం ఇక్కడే చేద్దాం, మన యొక్క ఏదైతే సంకల్పం ఉందో, పట్టుదల ఉందో అది మనం ప్రూవ్ చేసుకోవాలంటే ఈ రోజున ఎక్కడైతే ఏదైతే చేద్దాం అనుకున్నామో అది చేయాలి అనేటువంటి దృష్టితో మనం ఇక్కడే చేద్దామని చెప్పారు. ఆ రకంగా మనం ఈ రోజున ఇక్కడ సమావేశమయ్యాం. సో ఇది చాలా మంచి రోజు. ఇది 12వ తారీఖు నవంబర్. జనరల్గా నవంబరు డిసెంబర్లో ఇక్కడ వాతావరణం నార్త్ ఈస్ట్ మాన్సూన్ ఉంటుంది, తుఫాను ప్రభావితమైనటువంటి ప్రాంతాలు. అయినప్పటికీ మన వాళ్ళు ఈ రోజు సెలెక్ట్ చేశారంటే దీనిలో ఏదో ఔచిత్యం ఉంది. ఇది ఉత్తినే ఏం సెలెక్ట్ చేయాల, జోరున వర్షం వచ్చినా సరే ఇది ఇక్కడ నడపాలనేటువంటి దృష్టితో మరి జానకి ప్రసాద్ గారు, భాస్కర్ గౌడ్ గారు వీళ్ళందరూ నిర్ణయం తీసుకున్నారంటే వీళ్ళ దగ్గర ఏదో ఉంది. ఇది అందుకే దానికే తార్కాణం. నీరుగాని ఉత్సాహంతో మనం అందరం బీసీ కులగణన ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేసే విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పి ఎంత వర్షం వచ్చినా సరే మన సంకల్ప బలం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనం ముందుకెళ్దాం. సరే, ఇంకా ఎక్కువసేపు ఇక్కడ మనం స్పీచ్ ఇచ్చే అవకాశాలు లేవు. కారణం మీకు నేను ఇంకా వేరే చెప్పక్కర్లేదు. కానీ ఒకటే ఒక మాట, నిన్న బడ్జెట్లో, రాష్ట్ర బడ్జెట్లో బీసీలకి 39,000 కోట్లు పెట్టామని చెప్తున్నారంటే ఎందుకు అది ప్రకటిస్తున్నారు? ఈనాడులో కానీ, జ్యోతిలో కానీ, ఛానల్స్లో కానీ దాన్ని విపరీతమైనటువంటి ప్రచారం ఎందుకు ఇస్తున్నారో మీరు ఆలోచించాలా బీసీలందరూ. అవి అన్ని కాకి లెక్కలు, పైకి చెప్పే లెక్కలే, అవి నిజంగా బీసీలకు అందే డబ్బు కాదు. మీరు ఇంకో మాట కూడా మీకు చెప్తున్నా, స్కిల్ మనం కులగణన అడుగుతుంటే క్యాస్ట్ స్కిల్ సెన్సెస్ చెప్తున్నారు, స్కిల్ సెన్సెస్ చేస్తామంటున్నారు. నైపుణ్య గణన చేయడానికి పెద్ద అవసరమే లేదు. అలానే ఈ మేము 39,000 కోట్లు బీసీలకు ఇస్తున్నామని చెప్పి పెద్దగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదు. కావాలనే కులగణన చేయకూడదనే ఈ జనాభా దామాషా పద్ధతిలో బీసీలకు అధికారం పంచకూడదనే ఈ ప్రచారం ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ మోసాన్ని నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఈ రోజున ఒక నెల్లూరు జిల్లా తీసుకుందాం, ఒక కుల ప్రాబల్యం ఎట్లుంటుందో చూడండి నెల్లూరు జిల్లాలో. ఇక్కడ నెల్లూరు జిల్లాలో మన పేరు ఏం పేరు పెట్టుకున్నాం? పొట్టి శ్రీరాములు జిల్లా, అంతే కదా? అంతే కదండి, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అంటాం. ఇక్కడ వైశ్య సోదరులు ఉన్నారా? వైశ్య సోదరులు ఎవరైనా ఉన్నారా? ఉంటే చేతులు ఎత్తండి. చేతులు ఎత్తుతారు కొంతమంది, నాకు కనపడుతుంది, కనపడకుండా ఎత్తుతున్నారు. ఒకటే మాట నేను చెప్తా, ఆయన అసూలు బాసాడు ఆంధ్ర రాష్ట్రాన్ని తేవటానికి, కానీ ఈ జిల్లాలో ఒకే ఒక్కళ్ళు వైశ్య ఎమ్మెల్యే అయ్యారు. గత 16 ఎన్నికల్లో 128 మంది ఎమ్మెల్యేలు అయితే ఒకే ఒక్కరయ్యారు. అదే రెడ్లు అయితే 93 మంది అయ్యారు. 93 మంది అంటే 75% ఎమ్మెల్యేలు నెల్లూరు జిల్లాలో రెడ్లే అయ్యారు. అంటే ఏంటర్థం? 75% రెడ్లు ఉన్నారా ఈ రాష్ట్రంలో? ఓన్లీ 1% కూడా వైశ్యులు లేరా ఇక్కడ? బీసీలు 50% లేరా? మరి బలిజలు లేరా? ఎందుకు యాదవులు లేరా? గౌట్లు లేరా? ఎందుకు ఎమ్మెల్యేలు కావట్లా? ఇది కావాలని కుల ఆధిపత్యంతో ఈ రోజున నెల్లూరు జిల్లా నడుస్తుంది. నెల్లూరే కాదు, రాయలసీమ మొత్తం రెడ్ల ఆధిపత్యంతో నడుస్తుంది. మరి మధ్యాంధ్ర అంతా కమ్మల ఆధిపత్యంలో నడుస్తూ ఉంది. ఈ రెండు కులాల ఆధిపత్యంలోనే ఈ రోజు పాలన ఉంది. అందుకే మనకి ఒట్టొట్టి మేనిఫెస్టోలు ఇస్తారు. ఈ మేనిఫెస్టోల్లో బీసీల గురించి ఏం రాశారు? తెలుగుదేశం పార్టీ ఏమనుంది? బీసీ సంరక్షణ చట్టం తెస్తానంది. తెచ్చిందా? తేవటానికి టైం లేదా వాళ్ళకి? అది ఏమైనా ఖర్చుతో కూడిన సమస్యనా? ఏమైనా రూపాయి ఖర్చు అవుతుందా? మరి ఎందుకు తేవట్లేదో చెప్పండి. మీరు ఇది అర్థం చేసుకోవాలి. బీసీల పార్టీ టీడీపీ అనుకుని భావిస్తున్న బీసీ సోదరులందరూ అర్థం చేసుకోవాలి, ఇది మన పార్టీ కానే కాదు. అది నిజంగా మన పార్టీ అయితే సరే, మన పార్టీ అంటే ఎట్లుంటుందో చెప్తా. మన పార్టీ అంటే మనదే పార్టీ, టీడీపీ పార్టీ. ఇది ఏ కులం పార్టీ చెప్పండి? కమ్మ పార్టీ. మన పార్టీ కమ్మ పార్టీ టీడీపీ కాబట్టి టీటీడీ ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ వేయాలంటే మనవాడికి వేయాలి. మనవాడు ఎవరిక్కడ? ఒక కమ్మ. అలాగే మనవాళ్ళని సభ్యులు చేయాలి. ముగ్గురు కమ్మ సభ్యులు చేశారు అంటే నలుగురు కమ్మలు టీటీడీ బోర్డులో ఉంటే ఈ కమ్మలకి పదింతలున్న బీసీలు, పదింతలున్న బీసీలు ఎంతమంది సభ్యులు కావాలో చెప్పండి నాకు. 40 మంది కావాలి. కేవలం 5-6 అయ్యారు. ఎందుకు జరుగుతుంది ఇట్లా మీరు ఆలోచించాలి. రెడ్ల ప్రభుత్వం లేకపోయినా రెడ్డి సామాజిక వర్గం ఆయనకి ఎండో మినిస్టర్ ఇక్కడి నుంచే, మీ జిల్లా నుంచే అయ్యాడు ఆయన. ఆయనే కాదు, ఆయనతో పాటు మొన్న 24 మందిని ఈ ట్రస్ట్ బోర్డులో నామినేట్ చేశారు కదా. ఈ 24 మందికి ట్రస్ట్ బోర్డులో నామినేట్ చేస్తే తెలంగాణ టీడీపీ నుంచి ఎవరిని నామినేట్ చేశారో తెలుసా? నర్సిరెడ్డి. తెలంగాణలో బీసీలు లేరా? తెలంగాణలో బీసీల పార్టీ టీడీపీ పార్టీ కాదా? నర్సిరెడ్డిని ఎందుకు చేశారు? అలానే తెలంగాణ జనసేన నుంచి ఎవరు చేశారో తెలుసా మీకు? మహేందర్ రెడ్డి. మరి మహేందర్ రెడ్డి రెడ్డే ఉన్నాడు అక్కడ, ఇంకెవరూ లేరా? సరే, 24 మందితో టీటీడీ బోర్డు ఏర్పాటు చేశారని అనుకున్న నేపథ్యంలో ఒక్క మెంబర్ ఇంకా కావాలి, 25వ మెంబర్ వేయలే. దానికి చాలా మంత్రాలు సాగుతా ఉన్నాయి. నేను చూస్తా ఉన్నా, ఎవరినేస్తారబ్బా ఎవరినేస్తారబ్బా, వీళ్ళు 5గురు 6గురినే బీసీలు వేశారు, ఒకవేళ బీసీకి ఇస్తారేమో అనేటువంటి దృష్టితో నేను చూస్తా ఉంటే బీజేపీ కూడా భానుప్రకాష్ రెడ్డికే ఇచ్చింది. 4 రెడ్లు, 4 కమ్మలు, 8 మంది ఉన్నారు. కమ్మలు కూడా దేశ విదేశాల్లో ఎక్కడో ఉన్న ఎన్ఆర్ఐ కమ్మకి ఇస్తారా నాకు చెప్పండి? అంటే ఇక్కడ లేరా కమ్మలు? ఇక్కడ బీసీలు లేరా? వీళ్ళు మనుషులు కాదా? వైశ్యులు మెంబర్లు ఉండరా? బ్రాహ్మణులు మెంబర్లు ఉండరా? కుమ్మర్లు ఉండరా? చాకళ్ళు ఉండరా? మరి వీళ్ళెవరు కంసాలు ఉండరా మెంబర్లు? ఎందుకని ఈ కులాలకు చిన్న చూపు ఎందుకు చూస్తున్నారు? అదే మన పార్టీ వచ్చేటప్పటికి మన వాళ్ళకు పదవులు ఇవ్వాలా? మనమేమో టీడీపీ బీసీల పార్టీ అనుకుంటున్నాం, నామినేటెడ్ పదవులన్నీ బీసీలకు ఇస్తామని చెప్పారు. ఇవ్వటానికి వాళ్ళకి చేతులు రాలా. ఇది ఒక హామీ. ఈ హామీలో ఇప్పటికిప్పుడే విఫలమయ్యారు. ఇదే కాదు, ఇంకా ఏమన్నారు? జనాభా తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి మనకి బీసీల కులగణన చేసి స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు ఇస్తామన్నారు. మరి ఎందుకు చేయట్లా? కులగణన ఎందుకు చేయట్లా? చేసి ఎందుకు ఇవ్వరు? ఈ టీడీపీ ఎందుకు ఇవ్వదు? ఇది మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వాలను నమ్ముకుంటే మనకు వచ్చేది చిప్పే. ఏ రకంగా కూడా మనం పైకి రాం. మనకున్న ఆర్థిక అసమానతలు ఈ రోజున కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పాటిస్తున్నటువంటి ఆర్థిక విధానాలు జనరల్ గా నన్ను అడిగితే ఇది తుంగలో దొక్కాల్సినటువంటి టీడీపీ మేనిఫెస్టో కాబట్టి నేను తడిచింది వదిలేస్తున్నా ప్రస్తుతానికి. దాన్ని పట్టుకుని మనం ఎందుకు దానికి అంత ఎక్కువ ప్రచారం చేయాలా నాకు చెప్పండి. అయితే నేను ఒకటే చెప్తున్నా, మనం ఆర్థిక అసమానతలు విపరీతంగా ఈ దేశంలో పెరిగిపోతున్నాయి, అది మనం గమనించాలా. ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు. 50% మనకు టోటల్ గా మనం ఒక లెక్కేస్తే ఆధిపత్య కులాలు ఏవైతే అగ్రవర్ణాలు ఉన్నాయో, ఇక్కడ కమ్మారెడ్లు, వేరే చోట రాజపుట్లు, బ్రాహ్మణులు ఉంటారు ఉత్తర భారతదేశంలో. వీళ్ళ సంపద అంతా 10% ఉన్నటువంటి వీళ్ళ సంపద అంతా దేశ సంపదలో 90% ఉంది, 90% ఉంది. మనది 7-8% ఉంది. బహుజనులది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కలిపి 7-8% ఉంది. మనం ట్యాక్సులు కట్టేది 96% మనం ట్యాక్సులు కడుతున్నాం. 96% మనం ట్యాక్సులు కడుతున్నాం. పైనున్న 10% అగ్ర కులాల వాళ్ళందరూ, ధనికులు అందరూ కట్టేది 4% మాత్రమే ట్యాక్సులు. వాళ్ళ ఆస్తులు 90%, కట్టేది ట్యాక్సులు 4%. మన ఆస్తులు 7-8%, మనం కట్టే ట్యాక్సులు 96%. చూడండి మీరు, చాలా అన్యాయం జరుగుతుంది. మన దేశంలో ఉన్న 167 బిలియనీర్లు ఉన్నారు. మన రాష్ట్రంలో చెందిన వాళ్ళు కూడా రెడ్లు, కమ్మ వాళ్ళు బిలియనీర్స్ ఉన్నారు. ఈ బిలియనీర్స్ యొక్క ఆస్తి మొత్తం 167 మంది ఉన్నారు ఈ దేశంలో. కుబేరులు అంటారు కదా, ప్రపంచ కుబేరుల జాబితా రిలీజ్ చేశామని చెప్తారు కదా. ఈ 167 మంది కుబేరుల యొక్క ఆస్తి ఎంత ఉందంటే మనందరి ఆస్తిలో మూడో వంతుంది. మన అందరి ఆస్తిలో మూడో వంతుంది. వాళ్ళ మీద వెల్త్ ట్యాక్స్ వేస్తే 2%, కేవలం 2% వెల్త్ ట్యాక్స్ వేస్తే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ 3 లక్షల కోట్ల రూపాయలు ట్యాక్స్ రూపంలో వస్తాయి. వీళ్ళు వేయరు వెల్త్ ట్యాక్స్, ధనికులకి వేయరు. వీళ్ళు అమరావతిలో 15,000 కోట్లు ఖర్చు పెడతారు. ఈ 15,000 కోట్లలో రాజకీయ నాయకులకి 10% కిక్ బ్యాక్స్ ఉంటాయి, 1,500 కోట్లు. ఆ తర్వాత అధికారులకి, కాంట్రాక్టర్లు కలిపి ఇంకొక 1,500 కోట్లు తింటారు. అక్కడ అమరావతిలో భూములు ఉన్న వాళ్ళంతా కూడా ఈ 10% ఉన్నటువంటి ధనిక కులాల వాళ్లే. ఎస్సీలు కాదు, ఎస్టీలు కాదు, బీసీలు కాదు. వాళ్ళకు ఉంటే 5% కన్నా ఎక్కువ ఉండదు. కానీ వాళ్ళకున్న ఒక్కొక్క ఎకరం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2 కోట్ల ధర పలికిన ఎకరం 6 కోట్లు పడుతుంది. రేపు 15,000 కోట్లు బడ్జెట్ ఈ రోజున లీకులు వచ్చేస్తున్నాయి మనకి. 15,000 కోట్లు అమరావతిలో ఖర్చు పెడుతున్నాం, శాంక్షన్ అయిందని చెప్పి జనవరి నుంచి అక్కడ ఒక్కొక్క ఎకరం 10 కోట్లు అవుతుంది. ఈ 10 కోట్లు డబ్బు ధనికులు మరింత ధనికులు అవుతారు. నాకు తెలిసిన ఒక ఆసామి ఉన్నాడు, ఆయన చెప్పాడు, ఆయనకు 60 ఎకరాలు ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి టైంలో 2 కోట్లే ఉంది సార్, మొన్న కలిసాడు నాకు, ఇప్పుడు బాగుంది మా పని, ఒక్కొక్కటి 6 కోట్లు అయింది అన్నాడు. అంటే 60 ఎకరాలు 2 అంటే 120 కోట్లు ఉంటే ఇప్పుడు అది 360 కోట్లు అయింది సార్ అన్నాడు. రేపు మాకు, అతను చెప్పిన మాట, రేపు మాకు జనవరి, ఫిబ్రవరి, మార్చిలోకి వచ్చేటప్పటికి 10 కోట్లు అవుతుంది. అంటే ఎన్ని వందల కోట్లు అవుతుందండి?
600 కోట్లు అవుతుంది. చూడండి, ఇది ధనికులకి లాభం చేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు. క్యాపిటల్ క్యాపిటల్ అమరావతి అమరావతి అని చెప్పి 15,000 కోట్లు ఖర్చు పెడతారు. ఈ నెల్లూరు రోడ్లు ఇట్లానే వదిలేస్తారు, ఈ నెల్లూరు ట్రాఫిక్ సమస్యలు ఇట్లాగనే వదిలేస్తారు. మా పోలీసుల్ని ఈ రోడ్ల మీద నుంచోబెట్టి డ్యూటీలు చేస్తారు, తడిపిస్తారు. ఏ రకమైనటువంటి సంక్షేమం చూడకుండా ఈ రోజున మా పోలీసులు కూడా సరెండర్ లీవ్ శాలరీలు ఎవరు కూడా ఇవ్వలే. 2 విడతలు అయిపోయింది, 3వ విడత వస్తుంది. అసలు ఏం చేస్తుంది ప్రభుత్వం? మీకు 15,000 కోట్లు మీరు రిలీజ్ చేసుకున్నారు మీ అమరావతికి, 5,000 కోట్లు పోలవరం అంటారు, అది ఎప్పటికైతుందో తెలియదు. అది చేస్తామని కూడా చెప్పట్లేదు. ఈ మధ్య మాట మార్చేస్తున్నారు. వీళ్ళందరూ మనకి ఘనమైన నాయకుల? అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు చంద్రబాబు నాయుడు ఘనమైన నాయకులైతే, గొప్ప నాయకులైతే ప్రత్యేక హోదా ఎందుకు తేలేదు చెప్పండి? అంటే చేతకాని వాళ్ళేనా అర్థం? ప్యాకేజ్ ఎందుకు తేలేదు అంటే వీళ్ళకి ఏమి చేతకాదనేదే అర్థం. పోలవరం ప్రాజెక్ట్ ఇద్దరూ కలిపి ఎందుకు పూర్తి చేయలేదు? ఇది 11వ సంవత్సరంలో ఉన్నాం అంటే ఇద్దరు చేతకాని వాళ్లే కదా. అయితే వీళ్ళు ఎందుకు ఇలా ఢిల్లీకి లొంగి పనిచేస్తున్నారో కూడా మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళు మన ఓట్లు కొని 4-5 వేల కోట్లు పెట్టి సరఫరా చేసి 5 సంవత్సరాల్లో ఒక్కరోజు డబ్బిచ్చి మిగిలిన 365 రోజులు 5 సంవత్సరాలు దోపిడీ చేయటానికే వీళ్ళు ఈ పనులు చేస్తున్నారు. ఆ దోపిడీ సాగాలంటే అక్కడ మోడీకి మొక్కితేనే కానీ ఇక్కడ దోపిడీ చేయలేరు. పెద్ద దొంగ చిన్న దొంగ తంతులో ఈ రోజున పాలన సాగుతుంది. అందరూ దొంగలే. బీసీ ప్రజలారా ఇది గమనించండి. మనకు పిచ్చి పిచ్చి అభిమానాలు ఉండవు, పేదవాడికి అభిమానం ఎక్కువ, అనవసరమైన విశ్వాసం ఎక్కువ. వాళ్ళ మీద కాదు మనం విశ్వాసం పెట్టుకోవాల్సింది, మన మీద మనం విశ్వాసం పెట్టుకోవాలి. మన బీసీ సంఘాల నాయకుల మీద విశ్వాసం పెట్టుకుందాం, మన బీసీ సమన్వయ కమిటీ మీద విశ్వాసం పెట్టుకుందాం. ఈ బీసీ కులగణనకు సంబంధించి ఏదైతే ఏ పార్టీ అయితే ఈ రోజున మన తోడుగా వస్తుందో బహుజన్ సమాజ్ పార్టీ, ఆ సమాజ్ పార్టీ మీద మనం విశ్వాసం పెట్టుకుందాం, కలిసి ముందుకెళ్దాం. ఈ రకంగా ముందుకు వెళ్తేనే కులగణన సాగుతుంది. ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తేనే, పోరాటం చేస్తేనే మనకున్న కోరికలు సిద్ధుతాయి. పోరాటం చేయకుండా వచ్చేది ఏది నిలబడదు. అది కూడా మీకు చెప్తున్నా. మనం పోరాటం చేయండి ఏది నిలబడదు. ఏదో అంబేద్కర్ పుణ్యం అని చెప్పి ఆ రోజున 1931లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో ఎస్సీలకు రిజర్వేషన్ కావాలంటే బ్రిటిష్ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఇక్కడేమి రిఫరీ ఉద్యోగం చేశారు కాబట్టి మందేం పోయిందిలే అని వాళ్ళు ఇచ్చేశారు. వాళ్ళు విద్యలో ఇచ్చారు, ఉద్యోగాల్లో ఇచ్చారు, చట్టసభల్లో ఇచ్చేశారు. అదే కాన్స్టిట్యూషన్ రాగానే మనకి 1947 స్వాతంత్రం వచ్చినాక రాజ్యాంగం వచ్చినప్పుడు ఎగైన్ అంబేద్కర్ పుణ్యమే ఎస్సీలతో పాటు ఎస్టీలకు కూడా రిజర్వేషన్లు వచ్చినాయి. బీసీ రావటానికి అంబేద్కరే రాసబాట వేశాడు. ఆ రాసబాటను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుళ్ళి కొల్లబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి 25 సంవత్సరాలు తీసుకుంది రిజర్వేషన్ వచ్చినాక, మన స్వాతంత్రం వచ్చినాక. అలాగే సెంటర్లో ఓబీసీ రిజర్వేషన్ ఇవ్వటానికి స్వాతంత్రం వచ్చినాక ఉన్న ప్రభుత్వాలు 45 సంవత్సరాలు తీసుకున్నాయి. అది మండల్ పుణ్యం, కాన్షీరామ్ పుణ్యం, విపి సింగ్ హయాంలో జరిగింది. లేకపోతే అవి కూడా వచ్చాయి కాదు. ఏ రోజునైనా సరే వీళ్ళు కులగణన చేయటానికి భయపడతారు. ఎందుకు భయపడతారంటే, మీకున్న ఇక్కడున్న నెల్లూరు జిల్లాలో 7 సీట్లలో ముగ్గురు, కనీసం ముగ్గురు బీసీలకి ఇవ్వాలా. ఒక వైశ్య కానీ ఇంకో అదర్ కమ్యూనిటీకి ఇస్తే వీళ్ళకి ఒక్క సీటే తీసుకోవాలా. ఈ రెడ్లు ఒక్క సీటే రెడ్లు తీసుకుంటే వాళ్ళు రాజకీయ వ్యాపారం ఎందుకు చేస్తారు? కోట్ల కోట్ల డబ్బులు కాంట్రాక్టులు తెస్తే ఇక్కడ ఎందుకు పంపుతారు చెప్పండి? అందుకని చెప్పి వాళ్ళు రాజకీయాలను వదిలేస్తారు, వదిలేయాల. ఈ రెడ్లు, కమ్మలు, ధనికులు రాజకీయాల్ని వదిలేసి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి రాజకీయాలు అప్పచెప్తే మేము ఎట్లాగో మీలాగా దోచుకునే చేత కాదు మాకు. కాబట్టి ఖచ్చితంగా గుడ్ గవర్నెన్స్ మేము ఇస్తాం. మీరు గుడ్ గవర్నెన్స్ ఇస్తామని చెప్తారు, మీరు ఎప్పటికీ గుడ్ గవర్నెన్స్ ఇవ్వలేరు. మీరు ఇచ్చేది గుడ్డి గవర్నెన్స్, మా కళ్ళు పొడిచే గవర్నెన్స్. అందుకని చెప్పి మేమిస్తాం గుడ్ గవర్నెన్స్. సరిగ్గా ఎలా పాలన చేయాలో, మా సెక్షన్స్కి మేము ఎలా సేవ చేసుకోవాలో మాకు తెలుసు. మేము ఆ రకంగా ముందుకెళ్తాం. అందుకని చెప్పి ఈ రెండు పార్టీలని దూరంగా పెట్టుకోవాలి. బీసీ సమన్వయ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున చారిత్రాత్మకమైనటువంటి ఒక నేపథ్యం ఉంది, అవసరం ఉంది. ఇటు Poornachandra Rao గారు, ఇటు రమణ గారు, తర్వాత కో కన్వీనర్లు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ సబ్జెక్టుని ప్రజల్లోకి గ్రామ గ్రామాన తీసుకెళ్లి మన సత్తా ఏంటో చూపుదాం. జై భీమ్, జై ఫులే.